Hi, welcome to ANR tutorials. ఎన్టీపీసీకి prepare అవుతున్న వాళ్ళు, అదేవిధంగా గ్రూప్ డిలో కూడా మనకి general knowledge ఉంది. ఎన్టీపీసీలో అయితే ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది జనరల్ నాలెడ్జ్కి. వీటన్నిటికీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నేను స్టాటిక్ జీకే గురించి మీకు ఒక క్లుప్తమైన ఐడియా వచ్చే విధంగా ఈ వీడియో అనేది రూపొందించడం జరిగింది. మీరు టైం టేబుల్లో ఈ స్టాటిక్ జీకేకి ఎంత సమయం కేటాయించినా సరే, ఐదర్ ఒక 1 అవర్ లేకపోతే 1.5 అవర్ ఎంతసేపు కేటాయించుకున్నా సరే, దీన్ని ఒక 30 రోజుల్లో కంప్లీట్ చేద్దాం. మీరు ఈ వీడియో చూసినప్పటి నుంచి ఆ రోజు నుంచి 30 రోజులు కౌంట్ చేసుకోండి. ఆ 30 రోజుల లోపల మొత్తము మనము 283 టాపిక్స్, 343 సబ్ టాపిక్స్ కంప్లీట్ చేయబోతున్నాం. సో 283 టాపిక్స్ అంటే మీరు అంత పెద్ద గేమ్ ఉండదు. మీకు ఎంత అవసరమో, రైల్వేకి ఎంత అవసరమో అంతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సపోజ్ కి మనకి పంచవర్ష ప్రణాళికలు అనే టాపిక్ ఉంది అనుకుందాం అర్థశాస్త్రంలో. అది గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్ కి బాగా డెప్త్ గా చదవాలి. కానీ రైల్వేకి వచ్చేపాటికి ఎన్నో పంచవర్ష ప్రణాళిక ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, దాంట్లో వృద్ధి లక్ష్యం ఎంత, దాంట్లో సాధించిన వృద్ధి ఎంత, అది ఎవరు తయారు చేశారు, ఇంతకంటే అవసరం లేదు. ఇంకొద్దిగా వెళ్ళాలనుకుంటే ఆ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏర్పడిన ఫ్యాక్టరీలు కావచ్చు, వివిధ చట్టాలు కావచ్చు, లేకపోతే యాక్ట్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా స్కీమ్స్ కావచ్చు, ప్రవేశపెట్టిన స్కీమ్స్ నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకంటే అవసరం లేదు. ఆ విధంగా ఎంతవరకు అవసరమో అంతవరకే మీకు ఇవ్వడం జరిగింది. అలా 283 టాపిక్స్, మొత్తం 343 సబ్ టాపిక్స్ అనేది ఉన్నాయి. టాపిక్స్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఐక్యరాజ్య సమితి అనేది ఇట్లాంటి హెడ్డింగ్ ఉన్నది టాపిక్. దాని కింద ఐక్యరాజ్య సమితి ఆశయాలు, దాని పుట్టుక, దాని చార్టరు, సభ్యత్వము, ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవన్నీ సబ్ టాపిక్స్ అనమాట. ఇవన్నీ కౌంట్ చేస్తే 343 సబ్ టాపిక్స్ ఉన్నాయి. ఓన్లీ టైటిల్స్ మాత్రం కౌంట్ చేస్తే 283 ఉన్నాయి. వీటిని నెల రోజుల్లో కంప్లీట్ చేయాలి. మీరు ఏ విధంగా కంప్లీట్ చేస్తారో మీ ఇష్టం. మన బుక్ తీసుకున్న వాళ్ళకైతే బుక్ లో అన్ని అంశాలు ఉంటాయి. తీసుకునే వాళ్ళకి నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఈ ఇండెక్స్ PDF ఇస్తున్నాను, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ మొత్తం టాపిక్స్ కవర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఈ 283 టాపిక్స్ లో మెయిన్ గా ఫస్ట్ వీక్ లో మనం 1 మంత్ టార్గెట్ పెట్టుకున్నాం, 4 వారాలు. 4 వారాల్లో ఫస్ట్ వీక్ ఏవి కంప్లీట్ చేయాలంటే ఫస్ట్ వీక్ ఇవి కంప్లీట్ చేసిన తర్వాతనే మిగతా వాటికి వెళ్ళండి. ఎందుకంటే ఇవి అంతా చాలా ముఖ్యం. దాదాపు 70% మొత్తం మార్క్స్ వీటిలో నుంచే వస్తాయి. నేను అవి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి ఫస్ట్ వీక్ లో కంప్లీట్ చేసి మిగతా టాపిక్స్ అన్ని మిగతా 3 వారాల్లో కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత 1 మంత్ తర్వాత వీటిని కంటిన్యూస్ గా రివిజన్ చేసుకుంటూ ఉంటే మీరు ఎటువంటి ఎగ్జామినేషన్ అయినా సరే అయినా స్టాటిక్ జీకే, అదేవిధంగా geography, polity, physics, chemistry, biology, history, ఇట్లా మీరు దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ టాపిక్ ఐక్యరాజ్య సమితి, తర్వాత యునెస్కో వారసత్వ ప్రదేశాలు, తర్వాత వివిధ దేశాల్లో ఉన్న అంతర్జాతీయ సంస్థలు, నెక్స్ట్ అంతర్జాతీయ కూటములు, అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశాలు. నేను కొన్ని బ్లాక్ లోనే ఉంచాను, అది సెకండ్ ప్రయారిటీ. ఫస్ట్ ప్రయారిటీ మాత్రం రెడ్ లో ఉంచినాయి. ఈ టైటిల్ కింద సబ్ టాపిక్స్ కూడా చదువుకోవాలి. మీరు పైన రెడ్ టైటిల్ రెడ్ ఉంచానంటే కింద కూడా ఇంపార్టెంట్ అని ఆ సబ్ టాపిక్స్ కూడా చదవాలి. నెక్స్ట్ భారతదేశం సభ్యదేశంగా ఉన్న అంతర్జాతీయ కూటములు, జాతీయ శిఖరాగ్ర సమావేశాలు, ముఖ్యమైన తేదీలు, నోబెల్ బహుమతులు. ఫస్ట్ నోబెల్ బహుమతులు చదువుకోండి. నోబెల్ బహుమతులు అంటే కరెంట్ అఫైర్సే కాదు, ఆల్రెడీ దాని పుట్టు పూర్వత్రాలు, ఫస్ట్ ఎవరికి వచ్చింది, లాస్ట్ ఎవరికి వచ్చింది, 2 సార్లు ఎవరికి వచ్చింది, అతి చిన్న వయసులో ఎవరు, అతి పెద్ద వయసులో ఎవరు, ఇట్లాంటి స్టాటిక్ ఉంటాయి అనమాట అవన్నీ. నెక్స్ట్ ముఖ్యమైన పుస్తకాలు మరియు రచయితలు, కొన్ని రాష్ట్రాల వ్యవస్థాపక దినోత్సవాలు, భారతీయ పెయింటింగ్ చాలా ఇంపార్టెంట్, ప్రసిద్ధ సంగీత వాయిద్యాలు వాటికి చెందిన వ్యక్తులు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి సెట్ లో ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది, మీరు కావాలంటే గమనించండి. పెయింటింగ్ నుంచి అయినా, లేకపోతే సంగీత వాయిద్యాలు వాటికి వ్యక్తులైనా, లేకపోతే శాస్త్రీయ నృత్యాలు వాటికి సంబంధించిన కళాకారుల గురించి, లేకపోతే జానపద నృత్యాల గురించి, లేకపోతే భారతదేశంలో ముఖ్యమైన పండుగలు, ఇలా 5 టాపిక్స్ ఉన్నాయి. వీటిలో నుంచి ఖచ్చితంగా మీ సెట్లలో ఒకటి కానీ రెండు కానీ క్వశ్చన్స్ ఉంటాయి. కావాలంటే previous year question papers NTPC కానీ, లేకపోతే ఇతర ఇతర గ్రూప్ డి కానీ, ఇతర ఇతర స్టాటిక్ జీకేకి ప్రయారిటీ ఉన్న క్వశ్చన్ పేపర్స్ తీసుకొని చూడండి. నెక్స్ట్ భారతదేశ జనాభా, నెక్స్ట్ ముఖ్యమైన పంటలు, ప్రపంచంలో ఏ ఏ దేశాలు ముందున్నాయో వీటి గురించి, అదేవిధంగా ఖనిజాలు, ప్రపంచంలో ఏ దేశాలు ముందున్నాయో ఖనిజాల ఉత్పత్తిలో వాటి గురించి, కొన్ని ముఖ్యమైన అంతర్జాతీయ సరిహద్దు రేఖలు, అదేవిధంగా భారతదేశంలో ఖనిజాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రాలు, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రాలు, భారతదేశంలో నదులపైన గల ప్రాజెక్టులు, భారతదేశంలో కొన్ని ముఖ్యమైన జాతీయ రహదారులు, అదేవిధంగా రైల్వే డివిజన్లు, అంతర్జాతీయ విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, అదేవిధంగా 2011కి సంబంధించి భారతదేశము, అదేవిధంగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన జనాభా సమాచారము, భారతదేశంలోని వన్యప్రాణుల అభయారణ్యాలు మరియు జాతీయ ఉద్యానవనాలు, అండ్ వర్ణ విప్లవాలు, టైగర్ రిజర్వ్స్ అండ్ సింధు నాగరికత. చరిత్రలోకి వచ్చేప్పటికి కొన్ని మాత్రమే ఉంటాయి. సింధు నాగరికత దాని యొక్క విశేషాలు, అదేవిధంగా మహాజానపద కాలం, బుద్ధుని జీవితంలో గొప్ప సంఘటనలు, బౌద్ధ సంగీతులు, బౌద్ధ విశ్వవిద్యాలయాలు, జైన తీర్థంకులు, జైన సమావేశాలు, అశోకుడి శాసనాలు, అశోకుడి 14 ప్రధాన శిలా శాసనాలు. మిగతా చదవద్దా అంటే మిగతా నేను రెడ్ మార్కులు ఇవ్వలేదు, అవి తక్కువ ప్రయారిటీ. ఇప్పుడు అక్బరు వీళ్ళ గురించి కూడా వస్తాయి, కానీ రేర్ గా వస్తాయి క్వశ్చన్స్. అవి నెక్స్ట్ ప్రయారిటీలో మనం చదువుకోవచ్చు. సెకండ్, థర్డ్, ఫోర్త్ వీక్ లో కంప్లీట్ చేసేయచ్చు. అండ్ హిస్టరీలో రైతు ఉద్యమాలు, గిరిజన తిరుగుబాట్లు, మహాత్మా గాంధీ గురించి ఆయన మొత్తము 1869 నుంచి ఆయన చనిపోయే వరకు మధ్య మధ్యలో ఏమేమి చేశారు, ఇప్పుడు సత్యాగ్రహం చేశారు, మొట్టమొదటి సత్యాగ్రహం ఎక్కడ చేశారు, లేకపోతే చంపారన్ ఉద్యమం జరిగింది, అది ఎప్పుడు జరిగింది, ఈ కాలక్రమానుసారం అవలోకనం అనేది ఇచ్చాను. అంటే ఏ టైం టు టైం ఫలానా సంవత్సరంలో ఏం చేశారు, నెక్స్ట్ ఫలానా సంవత్సరంలో ఏం చేశారు, ఆ విధంగా ఇవ్వడం జరిగింది మన బుక్ లో. అండ్ భారత గవర్నర్ జనరల్స్, అదేవిధంగా రాజ్యాంగ పరిషత్, రాజ్యాంగంలోని షెడ్యూల్స్, రాజ్యాంగంలోని భాగాలు, కొన్ని రాష్ట్రాలు ఎప్పుడెప్పుడు ఏర్పడ్డాయి, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, భారతదేశంలోని రాష్ట్రపతులు అంటే రాష్ట్రపతులు అంటే వాళ్ళు ఎంతమంది చేశారు, వాళ్ళు మధ్య మధ్యలో ఎవరు ఏర్పడ్డారు, తాత్కాలిక రాష్ట్రపతులు ఎవరు, లేకపోతే ప్రధాన రాష్ట్రపతి యొక్క పదవీ కాలం ఎంత, అదేవిధంగా భారతదేశ ఉపాధ్యక్షులు, ప్రధానులు, లోక్సభ స్పీకర్లు, అదేవిధంగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల శాసనసభ సభ్యుల సంఖ్య, అదేవిధంగా విధాన మండలి సభ్యుల సంఖ్య, రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల ప్రాతినిధ్యం, అదేవిధంగా భారత జాతీయ మహిళా కమిషన్, మానవ హక్కుల commission, SC commission, ST commission, అదేవిధంగా రాజ్యాంగ సవరణలు, భారతదేశంలోని హైకోర్టులు, పంచవర్ష ప్రణాళికలు, మానవ శరీరంలో ఎముకలు, జీర్ణక్రియ, ఎంజైమ్లు, విటమిన్లు, శ్వాసక్రియ, రక్త ప్రసరణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, అంతఃస్రావ గ్రంథులు, భౌతిక రాశుల ఎస్ఐ యూనిట్లు, అదేవిధంగా ఫిజిక్స్ రంగంలో నోబెల్ అవార్డ్స్, భౌతిక శాస్త్రంలో వివిధ శాఖల అధ్యయనము, వివిధ పదార్థాల్లో ఉండే ఆమ్లాలు, ముఖ్యమైన ఆమ్లాలు, వాతావరణంలోని మూలకాలు, ఆమ్లాలు, క్షారాలు, ఆవర్తన పట్టిక యొక్క ముఖ్యమైన లక్షణాలు, భారతదేశ అంతరిక్ష వ్యవస్థ, అదేవిధంగా భారతదేశ క్షిపణి వ్యవస్థ. ఈ క్షిపణి వ్యవస్థ చాలా ఇంపార్టెంట్, ఒక క్వశ్చన్ అని వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా వీటి మీద ఆధారపడి ఉంది కాబట్టి వీటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వస్తాయి. ఈ విధంగా మనము 1 మంత్ లో నేను చెప్పిన ఫస్ట్ వీక్ లో కంప్లీట్ చేసి మిగతా టాపిక్స్ అన్ని కంప్లీట్ చేద్దాం. మొత్తం 283 topics, 343 sub topics complete అయిపోతాయి. ఆ తర్వాత నుంచి ఎగ్జామ్ డేట్ వరకు మీరు అప్పుడప్పుడు రివిజన్ చేసుకుంటూ ఉంటే మీకు జీకేలో మిమ్మల్ని తలదన్నే వాళ్ళు ఎవరు ఉండరు. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. general knowledge, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బి వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటి అన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ఏఎల్పీ వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పీ వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పీ వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. Any three books combo offer 1425 ఉంటుంది. Any four books combo offer 1850 ఉంటుంది. Any five books combo offer 2150 rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, అక్కడ ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.